అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం జనులు ధన్యులు. కీర్తన నూట నలభై నాలుగు పదిహేను. ఏ జనులు ధన్యులు? యెహోవా తమకు దేవుడుగా కలిగిన జనులు ధన్యులు. ప్రైజ్ లార్డ్. ఎందుకంటే నా అనుభవంలో నుండి కొన్ని మాటలు. ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు, ఆపత్కాలంలో నమ్ముకొనదగిన సహాయకుడు. అలాగే నిజముగా మొరపెట్టి వారికి సమీపంగా ఉన్న దేవుడు, ప్రార్థన ఆలకించేవాడు, అడిగితే ఇచ్చేవాడు, ఆకలి కొన్న వారికి ఆహారం దయచేవాడు, బాధపరచబడి వారికి ఆయన న్యాయం తీర్చేవాడు, బంధించబడిన వారిని విడుదల చేయవాడు, గ్రుడ్డివారి కన్నులు తెరవచేవాడు, కృంగిన వారిని లేవనెత్తువాడు, నీతిమంతులను ప్రేమించేవాడు, తండ్రి లేని వారిని విధవరాండ్రను ఆదరించేవాడు, పడిపోయిన వారిని అందరినీ ఉద్ధరించేవాడు, కృంగిపోయిన వారిని అందరినీ లేవనెత్తువాడు. ఆయన తన గుప్పెలు విప్పి ప్రతి జీవి కోరికను తృ తృప్తిపరిచేవాడు. మరి తన యందు భయభక్తులు గల వారి కోరికను నెరవేర్చేవాడు. మరి తను ప్రేమించిన వారిని అందరినీ ఆ కాపాడువాడు, వారి మొర్ర ఆలకించి వారికి రక్షించేవాడు. ఆయన అందరికీ ఉపకారి, గుండె చెదరిన వారిని బాగు చేయవాడు, వారి గాయములు కట్టువాడు, ఆయన దీనులు లేవనెత్తువాడు. యెషయా యాభై ఏడు పదిహేనులో ఆయన మహా ఘనుడును మహోన్నతుడును నిత్య నివాసిని అయిన వాడు అయినప్పటికీ, మహోన్నతమైన పరిశుద్ధ స్థలంలో నివసించేవాడు అయినప్పటికీ వినయము గలవారి యొద్దను దీనమనస్సు గలవారి యొద్దను నివసించేవాడు. ఎందుకంటే వినయము గలవారి ప్రాణమును నలిగిన వారి ప్రాణమును ఉజ్జీవింప చేయటానికి. అలాగనే యేసుక్రీస్తు ప్రభు వారు కూడా నలిగిన హృదయం గల వారిని దృఢపరచడానికి, చెరలోనున్న వారికి విడుదల, బంధింపబడిన వారికి విముక్తి, దుఃఖాక్రాంతులు ఓదార్చుటక, దుఃఖించే వారికి ఉల్లాస వస్త్రాలు, బూడిదకు ప్రతిగా పూదండ, దుఃఖమునకు ప్రతిగా ఆనంద తైలము, భారభరితమైన ఆత్మకు ప్రతిగా స్తుతి వస్త్రం అనుగ్రహించుటకే ఆయన మనుష్య కుమారుడిగా ఈ లోకానికి వచ్చినాడు. అంతేకాదు, ఆయన పొందిన గాయముల చేత మనకు స్వస్థతనిచ్చినాడు. అతను పొందిన దెబ్బల చేత మనకు స్వస్థ కలుగ చేశాడు. మరి యేసు మన కొరకు తృణీకరింపబడినాడు, విసర్జింపబడినాడు, వ్యసనాక్రాంతుడుగా, వ్యాధిని అనుభవించినాడుగా, చూడ నొల్లని వాడుగా, మొత్తబడిన వాడుగా, బాధింపబడిన వారుగా, శ్రమ నొందిన వానిగా గాయపరచబడినాడు, నలుగొట్టబడినాడు. మరి స్వరూపమైన సొగసైన లేనివాడుగా దౌర్జన్యం నొందినాడు, అన్యాయపు తీర్పు నొందినాడు, అతిక్రమం చేయవారిలో ఎంచబడినాడు. ఎందుకు? ఎందుకంటే మన అతిక్రమ మన అతిక్రమ క్రియలను బట్టి, మన దోషములను బట్టి సమాధానార్థమైన శిక్ష అతని మీద వేసుకున్నాడు. అపరాధ పరిహారార్థ బలిగా తను తాను మన కొరకు అప్పగించుకున్నాడు. మరణము నొందినట్లు అతడు తన ప్రాణాన్ని ధారపోస్తున్నాడు మన కొరకు. మనందరి పాపములు భరిస్తూ తిరుగుబాటు చేసిన వారిని గూర్చి విజ్ఞాపన చేసినాడు. ఇంకనూ తండ్రి కుడిపార్శ్వన కూర్చుని విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు. అట్టి గొప్ప దేవుడు, అట్టి ప్రేమగల దేవుడు మనకున్న ఉన్నందుకు మనం కలిగి ఉన్నందుకు మనం ఎంత ధన్యులమో కదా. అవును, ఆమేన్. Praise lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీకే స్తుతులు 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 దేవా, నీకు స్తోత్రాలు. నిన్ను దేవుడిగా కలిగిన జనుల్లో నేను కూడా చేర్చబడినందులకు నీకే కోట్లాది స్తుతులు స్తోత్రాలు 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 దేవా, స్తోత్రాలు. నీ ప్రేమకై, నీ కృపకై, నీ దయకై, నీ జాలికై, నీ కరుణకై నీకు స్తుతులు స్తోత్రాలు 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 దేవా. నీవు ఏమై ఉన్నావో, నాకు మాకు మీరు ఏమి చేసా చేశారో, ఏమి చేస్తారో, ఏమి చేయబోతున్నారో, ఏమి చేయగలరో గ్రహించి నిన్నే నమ్ముకుని నీ యందే విశ్వాసం ఉంచి నిన్నే వెంబడించే కృప నాకు మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తూ యేసునామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.